కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్లో రెండో నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమం కొనసాగుతోంది. ఉదయం ఆరు గంటల నుంచే ఇంటి డోర్ కొట్టి సచివాలయ సిబ్బంది పెన్షన్ అందిస్తున్నారు. అవ్వాతాతలు, వితంతువులు, వికలాంగులతో పాటు ఇతర అర్హులకు పెన్షన్ సొమ్మును అందిస్తున్నారు. సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు మంత్రులు, ఎమ్మెల్యే, టీడీపీ శ్రేణులు కూడా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. లబ్ధిదారుల ఇంటి వద్దనే ఎమ్మెల్యేలు, అధికారులు పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకే అరవై మూడు పాయింట్ ఆరు ఆరు శాతం పింఛన్లు పంపిణీ పూర్తి చేసి రికార్డు సృష్టించారు. ఒక్క రోజులోనే పెన్షన్ పంపిణీ పూర్తి చేయాలని భావిస్తోంది. ఏదైనా సాంకేతిక సమస్యలు తలెత్తితే మరొక రోజు తీసుకోవాలని, అంతే తప్ప పింఛన్ల పంపిణీలో ఎలాంటి జాప్యం చేయొద్దని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. రాష్ట్రంలో ఉన్న అరవై నాలుగు పాయింట్ ఎనిమిది రెండు లక్షల మంది పెన్షన్దారులకు రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లను ప్రభుత్వం ముందుగానే విడుదల చేసింది. జూలై ఒకటో తేదీన గుంటూరు జిల్లా పెనుమాకలోని ఎస్టీ కాలనీలో నివాసం ఉంటున్న బాణావత్ పాములు నాయకు కుటుంబానికి చంద్రబాబు పింఛన్ అందజేశారు. పాములు నాయకు వృద్ధాప్య పింఛన్, ఆయన భార్యకి కూడా రాజధానిలో భూమి లేని వారికి ఇచ్చే పింఛన్, కూతురు సాయికి వితంతు పింఛన్ అందజేశారు. మూడు నెలల బకాయిలతో కలిసి ఏడు వేల రూపాయలు గత నెలలో చంద్రబాబు ప్రభుత్వం పంపిణీ చేసింది. ప్రస్తుతం గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన పెన్షన్ పై వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు అందిస్తోంది. వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. వాలంటీర్లు లేకపోయినా ఒకటవ తేదీ ఉదయం ఆరు గంటలకే పెన్షన్ అందడంతో లబ్ధిదారులు ఆనందం వ్యక్తమవుతోంది.
నాలుగు వేలు అన్న మాట ప్రకారం ఏదైతే లోగడ మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చామో మళ్ళీ అదే ఒకటో తారీఖున మళ్ళీ రెండో నెలలో వచ్చేసరికి నాలుగు వేలు. అందరూ ప్రజాప్రతినిధులు కూడా ప్రతి ఒక్కరి ఇంటికి ఆరింటికి ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆదేశం ప్రకారం ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలో ఏ డివిజన్లో ఆ డివిజన్ ఇన్ఛార్జీలతో పాటు ఏదైతే నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు కూడా తిరగమని చెప్పారు. తప్పనిసరిగా ప్రజల కళ్ళల్లో ఆనందం చూడాలి, మాట ప్రకారం చేసామనేది కూటమి ప్రభుత్వం నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా చాలా సంతోషపడుతున్నారు. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కటి కూడా ఒక్కొక్కటి కూడా కార్యక్రమం జరుగుతుంది సజావుగా. కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ప్రజల కళ్ళల్లో ఆనందం చూడడం కోసం హామీలన్నీ కూడా నెరవేర్చవలసిన బాధ్యత మా మీద కూడా ఉంది. అందుకనే నిత్యం ప్రజల్లోనే ఉంటున్నాం, ప్రజలకు అందుబాటులోనే ఉంటున్నాం. ప్రజా సంక్షేమం ప్రజా బాధ్యత మాది కాబట్టి మేము తీసుకుంటున్నాం. ఆ విధంగానే ప్రజా సంక్షేమం కోసం ఈ ప్రభుత్వం చేస్తుందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.